హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ 46వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఇన్నాళ్లుగా నాతో కాపురం చేయకుండా చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు అంటూ చెప్పింది అంశు. అలా చెప్తున్నప్పుడు కళ్ళల్లో నుండి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. అభిలో భయం మొదలైంది. ఏం జరిగిందో స్పష్టంగా చెప్పవే అంటూ అంశుని తీసుకువెళ్ళి కూర్చోబెట్టి పక్కనే కూర్చుని అడిగాడు. జరిగింది మొత్తం చెప్పింది అంశు. అదంతా విన్న అభి, అతను అలా ఎలా చేస్తాడు? అయినా అతనికి కూడా నువ్వంటే ఇష్టం. ఆ విషయం నేను గమనించాను కనుక అలా చేశాను. ఏదైనా ఉంటే నన్ను అడగాలి. చేసింది నేను, శిక్ష ఉంటే నాకు వెయ్యాలి. అంతేకాని నువ్వేం పాపం చేశావని నీపైన ప్రతాపం చూపించడానికి? అయినా ఇలాంటి వాడు అనుకోలేదు. వాడు బంగారం అనుకుని కదా నేను ఇంత సాహసం చేసి అతనికి నిన్ను ఇచ్చి పెళ్లి చేశాను. కానీ వాడు ఇలా చేస్తాడని అసలు ఊహించలేదు. ఇప్పుడే వెళ్ళి వాడిని నిలదీస్తాను అంటూ అక్కడి నుండి ఆవేశంగా లేచాడు అభి. అభి చేయి పట్టుకుని ఆపుతూ, నీకు ఆ హక్కు లేదు అన్నయ్య, ఆయన్ను నువ్వు ఏమీ అనడానికి నేను ఒప్పుకోను అని అంది అంశు. అదేంటమ్మా అలా అంటావు? ఎవరో ఒకరు వెళ్ళి మాట్లాడాలి కదా, ఇలా ఈ విషయాన్ని వదిలేస్తే ఎలా అంది అంశు తల్లి. వదిలేయండి అమ్మా, కొంతకాలం ఇలాగే ఉండనివ్వండి. అలా అయినా అతనికి నాపై కోపం తగ్గుతుంది ఏమో అని అంది అంశు. ఏదైనా ఒక సమస్య మొదట్లో ఉన్నంత తీవ్రంగా కాలం గడుస్తున్న కొద్దీ ఉండదు. రాను రాను అది సమస్యగానే అనిపించకపోవచ్చు కొన్నిసార్లు. అభికి కూడా అంశు చెప్తుంది నిజమే అని అనిపించింది. కొన్నాళ్ల పాటు ఇలాగే ఉంటే దేవ్కి కోపం తగ్గి అతడే వస్తాడేమోలే. ఇప్పుడు అందరూ ఆవేశంగా ఉన్నారు. ఈ సమయంలో మాట్లాడితే సమస్య ఇంకా పెద్దగా అవుతుంది కానీ పోయే అవకాశం లేదు అని అనుకున్నాడు అభి కూడా. అందుకే చెల్లెలి మాటకి విలువ ఇచ్చి ఇక ఏమీ మాట్లాడలేదు. 2 రోజులు గడిచిపోయాయి. ఆరు బయట కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది అంశు. ఆ సమయంలో ఫోన్ వచ్చింది. ఏ సమయంలోనైనా దేవ్ ఫోన్ చేస్తాడేమో అని ఎప్పుడూ ఫోన్ని తన పక్కనే పెట్టుకుని తిరుగుతూ ఉంది అంశు. ఫోన్ రాగానే దేవ్ అయి ఉంటాడేమో అనుకుని ఆనందంగా ఫోన్ వైపుకు చూసింది. కానీ అది వస్తుంది ఆధార్ దగ్గర నుండి. ఆ పేరు చూడగానే చిరాకుగా మొహం పెట్టి ఫోన్ ఎత్తకుండా అలాగే వదిలేసింది. మళ్ళీ చేశాడు ఆధార్. అయినా అంశు ఫోన్ ఎత్తలేదు. అలా 2-3 సార్లు అయ్యాక లోపల వంటగదిలో ఉన్న అంశు తల్లి ఫోన్ వస్తుందమ్మా, చూసుకోవా, ఎవరో మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తున్నారు, ఒకసారి మాట్లాడితే పని అయిపోతుంది కదా అని అంది. తల్లి అన్న మాటమే ఆ మాట నిజమే అనిపించింది. ఇంకొకసారి ఫోన్ చేయకుండా సమాధానం చెప్తే సరి అనుకుని ఫోన్ ఎత్తింది అంశు. ఫోన్ ఎత్తగానే, ఏంటి అంశు ఇంతసేపు, ఏదైనా పనిలో ఉన్నావా అంటూ చనువుగా అడిగాడు ఆధార్. నేనేం చేస్తే నీకెందుకురా, అసలు నువ్వు ఎందుకు నాకు ఫోన్ చేస్తున్నావు అని అంది కోపంగా అంశు. అదేంటి అంశు అలా అంటావు, నేనెవరో నీకు తెలియదా? నేను నీకు ఒక విషయం చెప్పాను కదా, ఇంతకీ ఏం నిర్ణయం తీసుకున్నావు? ఇప్పటికే 2 రోజుల సమయం గడిచిపోయింది. నీకు ఫోన్ చేయకుండా ఉండాలంటే ఎంత కష్టపడ్డానో తెలుసా? ఇక నా వల్ల కాలేదు, అందుకే ఫోన్ చేశాను అని అన్నాడు. నువ్వు నా జీవితాన్ని నాశనం చేసింది చాలు, ఇంకొకసారి నాకు ఫోన్ చేస్తే మర్యాదగా ఉండదు అని అంది అంశు. నేను నీ జీవితాన్ని నాశనం చేశానా? నాశనం అవుతున్న నీ జీవితాన్ని బాగు చేయాలని ప్రయత్నిస్తున్నాను. ఇంకా ఎన్నాళ్ళు ఆ దేవు దగ్గరే ఉంటావు? ఏదో ఒక నిర్ణయం త్వరగా తీసేసుకో అని అన్నాడు. ఎవరు చెప్పారురా దేవు దగ్గర ఉన్నానని? నువ్వు చేసిన నిర్వాకానికి ఇప్పుడు నేను పుట్టింట్లో ఉన్నాను అంది కోపంగా. నిజమా? ఎంత సంతోషకరమైన వార్త చెప్పావు. ఇంత మంచి వార్తని ఇంత నిదానంగానా చెప్పేది? అయితే త్వరలో నువ్వు నా దగ్గరికి రాబోతున్నావు అన్నమాట. ఇప్పుడు దేవుని వదిలి మీ పుట్టింటికి వెళ్ళావు, ఆ తర్వాత మీ వాళ్ళని ఒప్పిస్తావు, నా గురించి చెప్తావు అని ఆధార్ మాట్లాడుతూ ఉండగా, ఎక్కువగా మాట్లాడకు, నీకు అంతా చెప్పాను, అర్థం కాలేదా? నాకు దేవ్ అంటే ఎంత ఇష్టమో అని అంది అంశు. నువ్వంటే నాకు అంతకంటే ఇష్టం. చూడు అంశు, అనవసరంగా బంగారం లాంటి జీవితాన్ని నాశనం చేసుకోకు. అయినా నేను ఏదో మాట్లాడాను. నీకు తనంటే ఎంత ఇష్టమో అతనికి తెలియదా? నిన్ను ఎలా అవమానించాడు, అనుమానించాడు, నిన్నెలా పంపించేశాడు ఇంట్లో నుండి? అక్కడ అర్థం కావడం లేదా అతను ఎలాంటివాడో? ఎప్పటికైనా అతనితో నీకు ఇబ్బంది, అతనితో నీకు ఎలాంటి సుఖమూ ఉండదు. ఇక అతని గురించి ఆలోచించడం మానేసి మనం ఎలా కలవాలో ఆలోచించు. నీకు నేను మాటిస్తున్నాను, బంగారంలా చూసుకుంటాడు నిన్ను. ఒకసారి నా విషయం మీ ఇంట్లో వాళ్ళకు చెప్పు అని అన్నాడు ఆధార్. వెంటనే ఫోన్ కట్ చేసింది అసహనంగా. అప్పుడే బయట నుండి లోపలికి వచ్చిన అభి కోపంగా ఉన్న అంశుని చూస్తూ వచ్చి పక్కనే కూర్చుని, ఏమైంది, ఎవరు ఫోన్లో అని అడిగాడు. ఆధార్ గురించి మొత్తం చెప్పింది. కాసేపు ఆలోచనలో ఉండిపోయిన అభి, ఒక్కొక్కసారి మన తలుపు తట్టిన అదృష్టాన్ని కావాలనే కాలదన్నుకుంటాము, వద్దని వెళ్ళిపోతున్న దురదృష్టాన్ని కోరి కోరి వెంటపడి కావాలనుకుంటాము. ఒకవేళ నీ జీవితంలో కూడా అలాగే జరుగుతుంది ఏమో ఆలోచించుకో. నేను అతన్ని చూడలేదు, కానీ నువ్వు చెప్తుంది అంతా వింటుంటే నిజంగానే అతనికి నువ్వంటే ఇష్టం అనిపిస్తుంది. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఓకే, కానీ నువ్వు కావాలనుకునే వాళ్ళకంటే నిన్ను కావాలనుకునే వాళ్ళతో నువ్వు సంతోషంగా ఉంటావేమో అనిపిస్తుంది అని అన్నాడు అభి.
అప్పటికి తన మనసు గందరగోళంగా ఉంది. అభి వచ్చి అలా అనడంతో ఆధార్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది అంశు. ఎటూ తేల్చుకోలేక ఎవరు మంచివారో అర్థం కాక తికమకగా అనిపించింది. మరొక 4 రోజులు గడిచిపోయాయి. ఆ రోజు రాత్రి ఇద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉన్నారు దేవ్ ఇంకా అనురాధ. అంశు ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోయిన దగ్గర నుండి ఆ ఇంట్లో నిశ్శబ్దం తాండవం చేస్తూ ఉంది. ఆ ఇంట్లో నిశ్శబ్దం తాండవం చేస్తూ ఉంది. అనురాధ కొడుకు కోసం వండుతుంది, పెడుతుంది, అంతేకాని ఏమీ మాట్లాడట్లేదు. వారిద్దరి మధ్య అసలు మాటలే లేవు. ఆ రోజు కూడా అలాగే కూర్చుని భోజనం చేస్తూ ఉన్నారు. ఎన్నాళ్ళురా ఇలా అని అంది అనురాధ. ఇక ఎప్పటికీ ఇంతేనమ్మా అన్నాడు దేవ్. రేయ్, ఈ వయసులో నన్ను ఎందుకురా ఇలా ఇబ్బంది పెడుతున్నావు? ఇంట్లో కోడలు, మనవళ్ళు, మనవరాళ్లతో సంతోషంగా గడపవలసిన వయసురా నాది. ఇలాగే పెళ్ళైన బ్రహ్మచారిలా ఉండిపోతాను అంటే నిన్ను ఎలా అర్థం చేసుకోవాలి? నా కడుపున పుట్టిన నీకు నా ఆశలు తీర్చాల్సిన బాధ్యత లేదా? పోనీ నేనేమైనా గొంతమ్మ కోరికలు కోరుతున్నానా? సమాజంలో ఉన్నదే కదా, అందరిలా నేను ఉండాలనుకోవడం తప్ప అని అంది అనురాధ. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 47వ భాగంలోకి వెళ్దామా? అందరిలాంటి రాత నాకు లేదమ్మా అన్నాడు దేవ్ నిర్వేదంగా. కాదురా, నువ్వే నీ చేతులారా నీ రాతని నాశనం చేసుకుంటున్నావు. చిన్న చిన్న తప్పులను కూడా భూతద్దంలో పెట్టి చూస్తూ నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్న పిల్లను దూరం చేసుకున్నావు అని అంది అనురాధ. తను మాత్రమే ప్రేమిస్తుంది, నేను కాదు అంటూ విసురుగా లేచి అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోయాడు దేవ్. లోపలికి వెళ్ళి తన వాలెట్ని తీసుకుని చూస్తూ ఉన్నాడు దేవ్. అది పెళ్ళి అయిన తర్వాత అంశు దేవ్ కోసం ప్రత్యేకంగా చేపించింది. వాలెట్పై దేవ్, అంశు అంటూ వారిద్దరి పేర్లు, లోపల ఒకవైపు తల్లి ఫోటో, ఇంకొక వైపుకు వారిద్దరి పెళ్లి ఫోటో ఉన్నాయి. అది చూస్తూ వారి ఫోటోను తడుముతూ ఉండగా వెనక వైపు నుండి వచ్చి చూసింది అనురాధ. తల్లి వచ్చి తననే గమనిస్తున్న విషయం దేవ్ చూసుకోలేదు. అంశునే తలుచుకుంటూ పక్కన ఎవరు ఉన్నది కూడా గమనించడం లేదు. అంత ఇష్టంగా చూస్తున్న దేవ్ని చూస్తూ ఇంత ఇష్టాన్ని తనపై పెట్టుకుని ఎందుకు నువ్వు నాటకం ఆడుతున్నావు? అసలు ఈరోజు తాడో పేడో తేలిపోవాలి అని అనుకున్న అనురాధ దేవ్ చేతిలో నుండి ఆ వాలెట్ని లాగేసుకుంది. వెంటనే ఈ లోకంలోకి వచ్చిన దేవ్ నిలబడి, ఏంటమ్మా నువ్వు ఏం చేస్తున్నావు అని అన్నాడు.
ఈ పిల్ల అంటే నీకు ఇష్టం లేదు కదా, ఎందుకు తన ఫోటో తీసుకుని చూస్తున్నావు అంటూ వారి ఫోటో వైపు చూస్తూ ఉంది అనురాధ. అమ్మా ముందు అది ఇటు ఇవ్వు అంటూ చేతులు ముందుకు చాచాడు దేవ్. నేను ఇవ్వను. ఎందుకు ఇవ్వాలి? తనే వద్దనుకున్నప్పుడు తను ఇచ్చిన బహుమతులు మాత్రం నీకెందుకు? తన ఫోటో నీ దగ్గర ఎందుకు? ఇది నీది కాదు, నీకు అవసరం లేదు అని అంది అనురాధ. లేదు, అది నాదే, నా కోసం అంశు తెచ్చిచ్చింది, అది నా సొంతం, అది నాకు కావాలి అంటూ తల్లి చేతిలో నుండి ఆ వాలెట్ని లాక్కున్నాడు దేవ్. దేవ్ అలా ప్రవర్తించడం ఎప్పుడూ చూడని అనురాధ ఆశ్చర్యంగా అతని చేతి వైపుకు చూసింది. విచిత్రం, అతని చేతిలో ఎలాంటి వాలెట్ లేదు. తన చేయి వైపుకు చూసుకున్న దేవ్ నిర్వేదంగా మారిపోయాడు. తను చూస్తున్నదంతా నిజమా అబద్ధమా అర్థం కాలేదు అనురాధకి. దేవ్ వైపుకు చూస్తూ, ఏంట్రా ఏం జరిగింది ఇప్పుడు? పర్స్ ఎక్కడ పోయింది? నువ్వేమైనా మ్యాజిక్ లాంటివి నేర్చుకున్నావా ఏంటి? వెనక దాచిపెట్టావా అంటూ వెనక్కి వచ్చి అంతా చూసింది. ఎక్కడా కనిపించలేదు. అసలు ఈ లోకంలోనే లేని దేవుని తట్టి ఊపుతూ, ఏమైందిరా, ఏమీ మాట్లాడవేంటి, పర్స్ ఎక్కడా అంటూ మళ్ళీ రెట్టించి అడిగింది అనురాధ. అది ఇంక కనిపించదు అని అన్నాడు దేవ్. ఏంట్రా, ఎందుకు కనిపించదు, ఎక్కడ దాచిపెట్టావు అడిగింది అనురాధ. నేను దాచిపెట్టడం కాదు అమ్మా, అది నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది అన్నాడు దేవ్. విచిత్రంగా చూస్తూ, వదిలిపెట్టి వెళ్ళడానికి అదేమైనా మనిషా అంశులాగా? అది పర్స్ ఇక్కడే ఎక్కడో పడుంటుంది చూడు అంటూ చుట్టూ చూస్తూ ఉంది అనురాధ. లేదమ్మా, నిజంగానే నీకు అది కనిపించదు ఇక అని అన్నాడు దేవ్. అర్థం కాలేదు అనురాధకి. దేవ్ దగ్గరికి వచ్చి, ఏం మాట్లాడుతున్నావురా, నిజం చెప్పు, అసలు ఏం జరిగింది అని అడిగింది. నీకు ఒక నిజం చెప్తానమ్మా అంటూ అనురాధని తీసుకువెళ్ళి మంచంపై కూర్చోబెట్టి, ఇప్పుడు నేను ఒక నిజం చెప్తాను. ఈ విషయం ఎవరికైనా చెప్తే నన్ను పిచ్చివాడిని అనుకుంటారు, నా మాట ఎవరూ నమ్మరు. కానీ నువ్వు నా కన్న తల్లివి కదా, కనీసం నువ్వైనా నమ్ముతావేమో అని నీకు చెప్తున్నా. నువ్వు నన్ను ఒక దోషిలాగా చూడడం నేను భరించలేకపోతున్నాను. అందుకే నీకైనా నిజాన్ని చెప్పాలి అనుకుంటున్నాను అని అన్నాడు బాధగా. దేవుని అంత బాధలో చూడడం అనురాధ వల్ల కావడం లేదు.
ఎందుకు అంత బాధపడుతున్నావు? ఏంటో ముందు విషయం చెప్పు అని అడిగింది అనురాధ. అమ్మా, ఇలాంటి విచిత్రం ఈ ప్రపంచంలో ఎవరికీ జరగదేమో. నేను ఎక్కడా వినలేదు, కనలేదు. నాకే ఎందుకు ఇలా జరుగుతుందో ఇప్పటి వరకు తెలియదు. నా సొంతం అనుకున్నది ఏదైనా నాకు కనిపించకుండా పోతుంది అని అన్నాడు దేవ్. ఏం మాట్లాడుతున్నావురా, నాకు ఏమీ అర్థం కావడం లేదు అని అంది అనురాధ అయోమయంగా. నువ్వు విన్నది నిజమమ్మా. ఇది నా సొంతం అని స్వార్థంగా ఏ వస్తువునైతే నాది అనుకుంటానో అది మాయమైపోతుంది. అది ఎందుకు జరుగుతుందో నాకు కూడా తెలియదు. ఈ విషయం నేను ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు. మొదటిసారిగా నీకు చెప్తున్నాను అని అన్నాడు దేవ్. అయినా ఏమీ అర్థం కాక అలాగే చూస్తూ ఉండిపోయింది అనురాధ. ఇంకా అర్థం కాలేదా అమ్మా? ఇప్పుడు నీ చేతిలో నుండి పర్స్ నాది అంటూ నేను లాక్కున్నాను కదా, అది నా సొంతం అని నేను అనుకున్నాను కదా. అలా ఎప్పుడైతే అనుకుంటున్నానో అది నాకు దక్కకుండా అసలు ఈ ప్రపంచంలోనే ఎక్కడా కనిపించకుండా పోతుంది చెప్పాడు దేవ్. నిర్ఘాంతపోయింది అనురాధ. నువ్వు చెప్తుంది నిజమా అంది ఏమీ అర్థం కాక. నిజమమ్మా, ఇప్పుడు నీ కల్లారా నువ్వే చూశావు కదా అన్నాడు దేవ్. నాకేదో అనుమానంగా ఉందిరా, నన్ను ఆట పట్టిస్తున్నావు కదా, మ్యాజిక్ లాంటిది ఏదైనా నేర్చుకుని ఇలా చేస్తున్నావు అని అంది తను అనుకున్నదే నిజమైతే బాగుండు అనే ఆశతో. లేదమ్మా, నీతో నేను జోకులు ఎందుకు చేస్తా చెప్పు. అంశుకి దూరంగా ఉండడానికి కారణం కూడా ఇదే. అంశుని నా సొంతం అనుకుంటే అంశు ఎక్కడ మాయమైపోతుందో అని భయం వేస్తుంది అమ్మా. అందుకే ఆ మాట నా నోటి నుండి కూడా రావడం లేదు. తనకి దూరంగా ఉండడానికి నేను ఎంత బాధపడుతున్నానో నీకు తెలియదమ్మా అని అన్నాడు దేవ్. అనురాధలో ఎలాంటి భావము లేదు. విన్న విషయం అలాంటిది అక్కడ జరుగుతుందంట. తను నిద్రపోయినప్పుడు కంటున్న కలనేమో అనిపించింది కొన్ని క్షణాల పాటు. ఎందుకంటే అలాంటి విషయం ఎప్పుడూ కని విని ఎరగదు కాబట్టి. వేరే ఎవరైనా ఈ విషయం చెప్తే చచ్చినా నమ్మేది కాదు. కానీ చెప్తోంది తన కొడుకు. పైగా తన కళ్ళ ముందు ఇప్పుడు జరిగింది కూడా. ఎప్పటి నుండి అలా జరుగుతుందిరా అని అడిగింది అనురాధ తన కళ్ళ నుండి నీరు కారిపోతూ ఉండగా.
తల్లి కన్నీళ్లను తుడిచి నా చిన్నప్పటి నుండి అని అన్నాడు దేవ్. ఆ నిజాన్ని నమ్మలేకపోతుంది. అది నిజం అంటే భరించలేకపోతోంది అనురాధ. నీ చిన్నప్పటి నుండి ఇలా జరుగుతుంటే నాకు తెలియకుండా ఎలా, అసలు ఎవరికీ తెలియకుండా ఇన్నాళ్ళుగా ఎలా ఇదంతా అని అంది అనురాధ. చిన్నప్పుడు నాకు కూడా ఆశ్చర్యంగా అనిపించేదమ్మా. నీకు చెప్తే నువ్వెప్పుడూ నమ్మలేదు. ఆ వస్తువును నేనే ఏదో చేశాను అని అనుకున్నావు. ఒకసారి కొట్టావు కూడా. ఇక అప్పటి నుండి నాకు అలా జరిగిన ప్రతిసారి ఆ విషయం ఎవరికీ చెప్పలేదు. ఎందుకంటే నేను అబద్ధం చెప్తున్నాను అనుకున్నారు. నన్ను ఒక దోషిగా చూశారు. అది జరగకూడని విషయం, చెప్పినా ఎవరూ నమ్మరు అని అర్థం చేసుకున్నా నేను. నాలోనే దాచుకున్నాను అని చెప్పాడు దేవ్. కొనసాగుతుంది. దేవ్కి ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మరుసటి భాగంలో తెలుసుకుందాము. నిజానికి ఇలా ఎక్కడా జరగకపోవచ్చు, కానీ ఇది కథ కదండి. కథ అంటేనే ఊహ కల్పితం. నా ఊహలో నుంచి పుట్టిన కథ కాబట్టి ఇలా ఉంటుంది. దీన్ని ఇంకా ఎక్కువ ఆలోచించకండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి. దయచేసి కథను కథలాగానే చూడండి. ఉంటాను.